Public news 9కి స్వాగతం. నేను మీ అరుణ. మరో అద్భుతమైన విషయాన్ని మీతో పంచుకోబోతున్నాను. ఆయా రంగాలలో ఎంతోమంది గొప్ప వ్యక్తులు మన విశాఖలో ఉన్నారు. అయితే ఇప్పటి వరకు ఆధ్యాత్మిక రంగంలో ఎవరూ సాధించలేనటువంటి ఘనతతో తన జీవితాన్ని సార్థకం చేసుకుంటున్న ఒక మహిళామూర్తి మన విశాఖలో ఉన్నారు. జగన్మాత అనుగ్రహంతో దేవతామూర్తుల పూజలకు పవిత్రమైన పసుపుతో పాదాలను తయారు చేయడం, రాష్ట్రంలో ప్రముఖ దేవాలయాలకు ముఖ్యమైన పూజలు ఆమె స్వహస్తాలతో తయారు చేసినటువంటి పసుపు పాదాలను పూజకు ఉంచుతారు. ఆమె తయారు చేసినటువంటి పసుపు పాదపు ముద్రలు అచ్చుగుద్దినట్లు ఆయా దేవతామూర్తుల పాదాల కొరకు సరిపోవడం ఆమె యొక్క ప్రత్యేకత. తిరుపతి, భద్రాచలం దేవస్థానాల్లో కూడా ఆమె తయారు చేసినటువంటి పసుపు పాదపు ముద్రలు పూజలకు నోచుకున్నాయి. ఆమె మరి ఎవరో కాదు, మన విశాఖపట్నంకి చెందినటువంటి రమణి గారు. జగన్మాత అనుగ్రహంతో మాత్రమే సాధ్యమయ్యే ఈ వరం ఆమెకి ఎలా సొంతమైందో ఈ ఆధ్యాత్మిక ప్రయాణం
సంతోషం. శ్రీమాత్రే నమః. మొట్టమొదటగా నా తల్లిదండ్రులకు, నా అత్తమామలకు, నా భర్తకు, నాకు విద్య నేర్పిన గురువులకు శిరస్సు వంచి పాదాభివందనాలు చేసుకుంటున్నాను.
మిమ్మల్ని చూస్తుంటేనే అర్థమైపోతుంది మీకు ఆ దైవ సంకల్పం చాలా ఒక గొప్పగా ఉన్న మహోన్నతమైన వ్యక్తిగా అనిపిస్తున్నారు. ఏంటి మీకు పసుపు పాదముద్రలు చేయాలని చెప్పేసి మీకు ఎందుకు అనిపించింది?
అంటే 14 సంవత్సరాల క్రితం దేవీ నవరాత్రుల్లోని అమ్మవారి విగ్రహాలు అవి తయారు చేస్తాం కదండి. మామూలుగా నేను బిందెలు అవి పెట్టి అమ్మవారి విగ్రహాలు చేసేదాన్ని. ఒక 4-5 సార్లు చేసిన తర్వాత కిందన పాదాలు ఎందుకు విడిచిపెట్టావు అని ఒక ధ్వని, పాదాలు చెయ్యు అని నాకు కలలోకి వచ్చి అమ్మవారిచ్చిన ఆజ్ఞ మేర అమ్మే చేయిస్తోంది. ఎలా చేయాలో కూడా నాకు అర్థం అవలే. ఆమె కల్లో చెప్పి ఇలా చెయ్యు అంటే అప్పటి నుంచి మొదలైంది నా ప్రయాణం.
మీకు కలలో అమ్మవారు కనిపించి చెప్పారా? మీకు
కనిపించి ఆ పాదాలు కూడా నాకు చాలా ప్రతిసారి చేసినప్పుడు ఎంత పాదాలు అలాగే కనిపిస్తాయి, ప్రత్యక్ష దర్శనం అయినట్టు అనమాట. నాకు అమ్మ పాదాలు కనిపిస్తాయి, అలానే చేస్తాను నేను. ఆమె పాదాలు చూపించి ఇలా చెయ్యి అని చెప్పి ఆజ్ఞ వేసింది అమ్మ నాకు.
ఎన్నేళ్ళు అవుతుంది మీకు ఇలా నిదర్శనం కనిపించి?
14 సంవత్సరాలు అయిందండి.
ఏదైనా కారణం ఉందంటారా? అంతకుముందు మీకు ఏమైనా ఎక్కువగా మీరు అంటే అమ్మవారి పూజలు చేయటం వలన, లేకపోతే మీకు ఆ ఫీల్ ఫస్ట్ కలగడానికి ఏదైనా కారణం ఏదైనా ఉందా?
అంటే అమ్మని తయారు చేసేటప్పుడు నేను చాలా ఆర్తిగా తయారు చేసేదాన్ని. ఒక బిడ్డగా అనుకోండి, ఒక తల్లిగా అనుకోండి, తనకి ఎంత ముస్తాబు చేస్తున్నా నాకు తనివి తీరదనమాట. ఎన్ని గంటలు సమయం ఇచ్చినా నేను చేస్తూనే ఉంటాను. అలా అమ్మ కరుణించిందేమో, ఈ పాదాలని పరిచయం చేసింది నాకు. అసలు ఇలా చేస్తారు అని నేను ఎక్కడా చూడలేదు, నాకు తెలియదు కూడా. అమ్మ ఇచ్చిన అదృష్టం, వరం.
ఇంతవరకు ఎన్ని పాదముద్రలు మీరు తయారు చేశారు?
135 నుంచి 140 మధ్యలో ఉంటాయండి ఖచ్చితంగా. అందరూ వాళ్ళు చూసి మాకు చేయరా, మా పూజకు చేయరా, మా ఇంట్లో చేయరా, మా దేవస్థానం కావాలండి అని ఎవరి మట్టుకు వాళ్ళు చూసి వచ్చి అడిగినవే తప్ప నా అంతటి నేను ఎప్పుడూ పలానా చోటకి ఇస్తాను వస్తాను అని అనలేదు. అమ్మే ఎక్కడ ఇవ్వాలి అక్కడ ఇవ్వాలని ఆజ్ఞ వేసి పంపిస్తోంది.
ఏ భగవంతుడికి మీరు ఫస్ట్ పాదముద్రలు చేసి అందించడం జరిగింది?
ఫస్ట్ అయితే లలితాదేవేనండి. దేవీ నవరాత్రుల్లోని ఒక్కొక్క రోజు అంటే మన అష్టలక్ష్ములు కదా, అలా మొదలుపెట్టాను. ఒకరోజు ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి అని అలా మొదలుపెట్టాక ఆఖరి 3 రోజుల నుంచి మొదలైందనమాట ఈ పాదాలు కూడా స్టార్ట్ చేయడం. ఆ లలితాదేవి స్టార్ట్ చేశాను. అప్పుడు అమ్మవారి విగ్రహం చేసి పాదాలు చేసిన తర్వాత అందరూ పేరెంటానికి పిలుచుకుంటాం కదా, వచ్చిన వాళ్ళందరూ కాసేపు అది ఇల్లు అని మర్చిపోయారు. మర్చిపోయి ఇది గుడా ఏంటి అసలు అని చెప్పి చాలామంది అయితే వాళ్ళకి తెలియలేదు. అక్కడేదో ఉండి ఉన్నట్టు దక్షిణ వేసేసి కొబ్బరికాయలు తెచ్చేసుకొని, అది మా స్నేహితుల ఇంట్లో చేశాను అది నేను అక్కడ. అంటే అంత పాదాలు పెట్టేసరికి మొత్తం మారిపోయిందనమాట అంతా వాతావరణంలోనే బాగా.
వాతావరణంలో చేంజ్ కనిపించింది
ఇప్పటికీ పాదాలు పట్టుకొని ఎక్కడికైనా వెళ్తే ఎంత తన్మయత్వంలోకి వెళ్ళిపోతున్నారో అందరూ కూడాను అవి చూడగానే.
ఇలా ప్రతి ఒక్కరి నుంచి మీకు ఇంత మంచి రిసీవింగ్ వస్తుంటే మీ అనుభూతి మాకు ఒకసారి SHARE చేసుకోండి మాకు.
ఏముందండి, ఇంత అదృష్టాన్ని అమ్మ ఇచ్చింది. అమ్మ పాదం చేసినంతసేపు కూడా నిజంగా మణిద్వీపంలోని అమ్మ అంతా తయారైన తర్వాత పాదం అక్కడ పెట్టి తల్లి నాకు పారాణి పెట్టవా అని అడిగినంత ఆనందంగా అనిపిస్తుంది అనమాట. అక్కడ ఉన్నానా, ఈ ప్రపంచంలో ఉన్నానన్న విషయం కూడా నాకు తెలియదు అసలు. ఆ పాదాలు తీసుకెళ్ళినప్పుడు కూడా నేను అంతే ఆర్తిగా తీసుకెళ్తే ఆ జనంలో కూడా ఆదరణ కూడా అలాగే ఉందండి. అమ్మొచ్చింది, అమ్మొచ్చింది. గృహప్రవేశానికైతే ముందు అమ్మనే తీసుకెళ్తున్నారు అందరూ కూడా. అమ్మ పాదాలే పెట్టుకుంటున్నారు గృహప్రవేశంలోని, నోవుల్లోని. వాళ్ళ చూసిన వెంటనే వాళ్ళ ఎవరు నన్ను చూడడం అని అమ్మని అలా నాకు అది కావాలన్నమాట. చేసిన వ్యక్తి ఎవరని కాదు, అమ్మని చూసి వాళ్ళు తీసుకెళ్ళిపోతారు వెంటనే. ఎంత సంతోషంగా ఉంటుందో.
పెద్ద పెద్ద క్షేత్రాలకు కూడా మీరు మీ పసుపు పాదముద్రలు ఇచ్చినట్టు మాకు తెలిసింది. మీకు ఆ అవకాశం ఎలా వచ్చింది? ఆ అనుభూతిని కూడా మాతో SHARE చేసుకోండి.
ఇలాగే వెళ్ళిందండి ప్రజల్లోకి. నేను అందరింట్లో చేయడం ద్వారా వెళ్ళి తిరుమల తిరుపతి దేవస్థానంలోని తిరుచానూరు అమ్మవారి ఆలయంలో కూడా మాకు కోలాటం నేర్పించిన మా గురువుగారు ఉన్నారండి. ఆవిడ నా స్టేటస్ చూసి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఆవిడని అడిగారంట. మేడం వచ్చి నన్ను అడిగితే మా వారు తిరుపతి తీసుకెళ్లారు. అక్కడ మేము చేసి ఇవ్వడం జరిగింది. అలా అక్కడ తిరుచానూరు అమ్మవారి తిరుమంజనోత్సవంలో అమ్మవారి పాదపద్మాలు చేసి అమ్మవారికి సమర్పించే మహాభాగ్యం కలిగింది. గర్భగుడిలో కూర్చోపెట్టారు. 20 నిమిషాలు కూర్చోపెట్టి ఆ పసుపు పాదాలకి కుంకుమార్చన చేసి తెచ్చి మాకు ఇచ్చారండి.
మీకు ఏదైనా మహత్యం ఏదైనా అనిపించడం, లేకపోతే మీకు ఏదైనా సాక్షాత్కారం, అమ్మవారి సాక్షాత్కారాలు, ఇలాంటి అనుభూతులు ఉన్నాయా?
ఖచ్చితంగా అసలు అమ్మ సాక్షాత్కారమే కదా ఈ పాదాలు నా దగ్గరికి రావడానికి కారణం. అమ్మవి నేను తయారు చేస్తున్నానంటే ఆమె సాక్షాత్కారమే. పాదాలు చేసిన ప్రతిసారి ఏదో ఒక అనుభూతి ఉంటుందండి. అంటే పిలిస్తే ఇంట్లో అమ్మైనా ఒక అరగంట లేటుగా పలుకుతుందేమో కానీ జగన్మాత మాత్రం ఎంత తొందరగా మాట్లాడుతుందో చెప్పలేం. అమ్మ గురించి ఆర్తిగా అడగాలి అంతే. అమ్మ పాదాలు చేసిన ప్రతిసారి నాకు ఏదో ఒక నిదర్శనం చూపిస్తూనే ఉంటుంది అమ్మ.
భద్రాచలం కూడా మీరు పసుపు పాదముద్రలు అందించారంట కదా, అక్కడ మీకు అవకాశం ఎలా వచ్చింది? ఏదైనా మీరు ప్రయత్నం చేశారా, లేకపోతే ఎవరైనా వీడియో చూసి మీ పాదముద్రలు కావాలని చెప్పేసి అడగడం జరిగిందా?
భద్రాచలంలోని ఇక్కడ మాకు తెలిసిన స్నేహితులు ఉన్నారండి. వాళ్ళు సుందరకాండ పారాయణం చేయడానికి భద్రాచలం వెళ్దాము అని అన్నారు, అందరం వెళ్దామని. కానీ వాళ్ళు ఏంటంటే ఈ మధ్యన చూసారా మీరు, అయోధ్య పాదుకలు ప్రతిష్ఠ జరగడానికి అన్ని చోట్లకి వెళ్ళాయి కదా. భద్రాచలం కూడా మేము వెళ్ళిన టైంకే అయోధ్య పాదుకలు ప్రతిష్ఠ అక్కడికి వస్తున్నాయి, సుందరకాండ చేద్దాము అని మాకు తెలిసిన వాళ్ళ ద్వారా మేము వెళ్దామని అనుకున్నాం. ఆ రోజు ఉదయం నేను, స్వామి భద్రాచలం వస్తున్నాను కదా, నీ పాదాలు చేసే మహాభాగ్యం ఇవ్వచ్చు కదయ్యా అని మా దేవుడి గదిలో దండం పెట్టుకున్నాను. 10 నిమిషాల్లో నాకు ఫోన్ వచ్చిందండి.
భద్రాచలం నుండి మీకు కాల్ వచ్చింది.
ఇక్కడ వ్యక్తి ఎవరైతే కుమారి గారని మాకు స్నేహితులు, ఆవిడ భద్రాచలంలో సుందరకాండ ఏర్పాటు చేశారు. ఆవిడ నుండి ఫోన్ వచ్చింది. ఏంటంటే ఆవిడ అన్నారు, అయోధ్య పాదకులు ఎందుకో లేట్ అయ్యాయంటమ్మా, రావట్లేదు, మీరు భద్రాచలం వస్తున్నారు కదా, మీరు పాదపద్మాలు చేసి ఇవ్వండి స్వామికని.
ఇంత మంచి అవకాశం,
చాలా
అదృష్టంగా భావించవచ్చు, అవకాశంగా భావించవచ్చు.
అదృష్టమేనండి. ఖచ్చితంగా స్వామి పాదం చేసేది అదృష్టం, అదృష్టం అంతే. నేను దేవుడి గదిలో దండం పెట్టుకొని బయటకు వచ్చి మా వారికి చెప్పాను, ఏమంటే నేను ఒకటి అడిగాను రామయ్యని, పాదాలు చేయాలని ఉంది నాకని. ఆయన ఎదురుగుండా నాకు ఫోన్ వచ్చింది. ఎంత అసలు ఇలా అడగగానే స్వామి నేను చెయ్యాలి అంటే చాలు, స్వామి ఇస్తున్నాడు అవకాశం. ఎవరో ఒకళ్ళు మనసులో దూరి ఆ స్వామి చేయిస్తున్నాడు అని నేను. లేకపోతే సాధారణమైన జన్మ అక్కడి వరకు ఎలా వెళ్తుంది?
అంతే.
మీకు ఏ ఏ సందర్భాల్లో మీరు ఈ విధంగా పాదాలు చేయండి అని మిమ్మల్ని అడగడం జరుగుతుంది?
నోములు, లక్ష పసుపు నోము, సుహాసిని నోములు, గృహప్రవేశాలు, వ్రతాలు, పూజలు, శ్రావణ మాసం, దసరా సందర్భాలు, కళ్యాణోత్సవాలు, తిరుమల తిరుపతి దేవస్థానం కళ్యాణోత్సవం ఇక్కడ టీటీడీలో జరిగినప్పుడు ఇచ్చాను, గురజాడ కళాక్షేత్రంలో కళ్యాణోత్సవం జరిగినప్పుడు ఇచ్చాను, చాలాసార్లు అలాగా. కళ్యాణోత్సవంకి అయితే అమ్మ అయ్యా ఇద్దరు పాదాలు ఇస్తుంటాను.
ప్రతి సంవత్సరం కళ్యాణోత్సవంకి మీరు ఇస్తుంటారు?
అంటే వాళ్ళు అడుగుతారండి, అడిగిన దాన్ని బట్టి ఎవరు అడిగినా ఇస్తుంటాను.
అంటే ఈ సందర్భంలో నేను ఇవ్వను, ఈ టైంలో ఇవ్వను అంటే ఉదాహరణగా పౌర్ణమిలు, అమావాస్యలు ఇలాంటి పట్టింపులు ఏమైనా మీకున్నాయా?
నాకే పట్టింపు లేదండి. శ్రావణ శుక్రవారం సాయం సంధ్య వేళ కూడా ఇస్తాను, మార్గశిర లక్షవారం కూడా పసుపిస్తాను. పంచితే పెరిగేదండి పసుపు కుంకుమ, అదృష్టం అది. అమ్మని నేను ఆపగలనా? ఆపచ్చా? ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అప్పుడు వెళ్తుంది. ఇంత చేసినప్పుడు వాటన్నిటికీ మా దగ్గర మా ఇంట్లో తావే లేదు చాదస్తాలకి.
ఏ రోజు అడిగినా మీరు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు.
ఏ రోజైనా
అంటే గృహప్రవేశాలు అన్నారు, పండగలు అన్నారు, ఇంకా మిగతా ఇంకే సందర్భాల్లో మీరు ఇస్తుంటారు?
నోములు, వ్రతాలు, పూజలు, అన్ని కైంకర్యాలకి నేను మొత్తం ఏ దైవ కార్యక్రమం షోడశోపచారాలు జరిగే ప్రతి చోట ఇస్తానండి.
మీరు పాదముద్రలు తయారు చేసినప్పుడు తీసుకున్న జాగ్రత్తలు ఏంటి?
నేను మంచి పసుపు వాడతాను, ఆశీర్వాద పసుపు తీసుకుంటాను. అందులో అన్నీ కూడాను కుంకుమలే వాడతాను. అంటే ఇప్పుడు కుబేరు కుంకుమ, కస్తూరి కుంకుమ, అవే కలర్స్ ఏవి వాడను. జవ్వాది, రోజ్ వాటరు, గంధం. అంటే అమ్మ సుగంధభరితంగా ఉంటుంది కదా ఎక్కడ చూసినా సరే.
అమ్మవారికి ప్రతిరూపమే పసుపు కదా అండి.
అందుకే సుగంధ ద్రవ్యాలన్నీ వేసి సుగంధభరితంగా చేస్తాను అమ్మవారివి చక్కగా. ఎందుకంటే ఇది కొంతమంది ఔషధంగా కూడా తీసుకుంటున్నారు. నాకు ఇద్దరు ముగ్గురు ఫోన్ చేశారు కూడా, వాళ్ళ శరీరంలో ఏదో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే ఇది వేసుకున్నానమ్మా, ఎందుకో తెలియదు, ఎంత హాయిగా ఉందో, మా ఒంట్లో బాగుంది, మా ఆరోగ్యం బాగుందని. అంటే వాళ్ళ నమ్మకం. అలా కూడా నాకు ఫోన్లు వచ్చాయి చాలామంది నుంచి.
ఈ పాదముద్రలు తయారు చేసినప్పుడు మీ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? మీరు ఏమైనా నియమాలు పాటించడం అలాంటివి ఏమైనా ఉన్నాయా?
నేను ఖచ్చితంగా 3 గంటల సమయం పడుతుందండి పాదపద్మాలు చేయడానికి. ఆ 3 గంటలు నాకు వేరే ప్రపంచం తెలీదు, వేరే ప్రపంచం అనేదే తెలియదు. నేను లలితా సహస్రం, విష్ణు సహస్రనామం ఏదో ఒక స్తోత్రం జరుగుతూ ఉంటుంది. అంటే పాదపద్మాలు చేసినప్పుడు వాటికి ప్రాణప్రతిష్ఠ జరుగుతుంటుంది అనమాట ఆ మంత్రోచ్చరణ వల్ల. నేనైతే ఆ 3 గంటలు నేను కాదు, నాలో ఒక శక్తితోనే అమ్మ చేయిస్తుంది. ఒక ఆధ్యాత్మికమైన శక్తి, భక్తి. అంటే మొత్తం శరీరంలో ఉండే ఏంటంటారు దాన్ని, శక్తినంతా కూడగట్టుకొని ప్రాణాలన్నీ అమ్మ పాదాల మీదే పెట్టి అంత భక్తిగా ఆర్తిగా చేస్తానన్నమాట.
ఈ అమ్మవారి కృప అదృష్టం మీ పైన ఇంతకన్నా ఎక్కువ ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Thank you. మీ అమూల్యమైన టైంని మాతో ఈ విధంగా స్పెండ్ చేసినందుకు thank you so much.